పొద్దున్నే ఏం చేస్తున్నావు శాండీ నువ్వు? నీకు అవసరమా చెత్త ఊడ్చేది? ముబీనా ఉంది కదా. వచ్చా వచ్చా ముబీనా, వచ్చా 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 వచ్చా.
పో బయటికి పో. పో బయటికి పో.
ఇద్దరు పోటీలు పడుతున్నారు చెత్త ఊడ్చేకి.
నేను ఫస్ట్. నేను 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 నేను
ఏంది నాన్న నువ్వు చేస్తాండే పని? ఏం చేస్తున్నావు? చెత్త ఊడుస్తున్నావా? ఎందుకు చాటేది మరి?
చాలా
చాటేది నాన్న చెత్త తీసుకునేకి? ఇక్కడ చూడు, చాటేది నాన్న.
సండి.
పాట పాడు. చూడు, ఆ బాబు ఎక్కడ నూకితే అక్కడ నూకేకపోతావు. కొడతాడు పరక్తో, పరక్తో కొడతాడు.
నేను ఒకే ఏంటది?
ఫాస్ట్గా నూకు నాన్న, ఫాస్ట్గా నూకు, చెత్త ఊడ్చేయి ఫాస్ట్గా. ఫాస్ట్ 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 ఫాస్ట్. చూడు ముబీనా లాగా ఫాస్ట్ డ్యాన్స్ అయినా అయినా. పాట పాడు, పాట పాడు. బా ఇంకోసారి డ్యాన్స్ అయ్యి, డ్యాన్స్ అయ్యి. పాట పాడు, పాట పాడు. ఎంత బాగా పాడతావు నాన్న పాట. నాన్న పాట పాడు, శాండీ పాట పాడు. అయ్యో.
పట్టి వేసండి. అయ్యో.